హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు నేను నా టిఫిన్ వచ్చేసి ఇదేనండి. ఏంటి ఆమ్లెట్లా ఉందనుకుంటున్నారా? ఆమ్లెట్ లాంటిదే ఇది. నేను చపాతీతో తయారు చేసానండి. ఆ తయారు చేసే విధానం చూపిస్తూ మీకు ఎలా తయారు చేసాను అనేది మీకు చెప్తా ఫ్రెండ్స్. ఇదైతే చాలా టేస్టీగా వచ్చింది చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తుండగానే మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేశాను, ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు. నేనైతే యాక్చువల్లీ ఫుడ్ తీసుకునేటప్పుడు చాలా టైం తీసుకుంటాను, ఒక అర్ధ గంటన తింటా. అలాంటిది ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో కూడా పట్టలేదు తినడానికి, అంత ఫాస్ట్గా తినేసాను. ఇది తయారు చేసే విధానం మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి కొద్దిగా కారము, చిటికెడు పసుపు, రుచికి చిటికెడు ఉప్పు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్స్ని పగలగొట్టి గిన్నెలో వేసుకున్నా చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఇది తీసుకుని బాగా ఈ మిశ్రమాన్ని బాగా కలిపిన కలుపుకుంటున్నా. ఎందుకంటే సాల్టు, కారము, పసుపు అనేది బాగా ఇందులో కలిసిపోవాలి కదా, అందుకనే. ఇప్పుడైతే స్టవ్ పైన నేను దోశల పెనం పెట్టుకున్నా. అది వీటెక్కిన తర్వాత నేను ఒక చపాతీ అయితే చేసుకున్నా. నేను చపాతీ పిండి ఫ్రిడ్జ్లో ఉండే ఫ్రెండ్స్. మార్నింగ్ ఏం చేయాలా, నేను ఒక్కదానికి ఒకరు ఉన్నప్పుడు టిఫిన్ చేసుకోవాలనిపించదు కదా, అలాంటప్పుడు ఏం చేస్తానులే అని అనుకున్నప్పుడు చపాతీ పిండి గుర్తొచ్చింది. ఇలా చపాతీ చేసుకుని ఏదైనా వెరైటీగా చేసుకోవాలనిపించింది. అందుకనే చూస్తే ఫ్రిడ్జ్లో గుడ్లు కూడా ఉన్నాయి. అప్పుడు రెండు గుడ్లు తీసుకుని ఇలా ప్రయోగం చేద్దాం అనిపించింది. ఇది ఫస్ట్ టైం నేను చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ ఇప్పుడైతే చపాతీ ఇలా టూ సైడ్స్ ఇలా వేపించుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా కాల్చుకుంటున్నా. ఆయిల్ వేసుకుని ఇలా అయితే ఫస్ట్ అయితే చపాతీని కాలుస్తున్నా. ఇలా చపాతీ కాల్చిన తర్వాత దీనిపైన ఇలా ఈ ఎగ్స్ మిశ్రమం ఉంది కదా, దీన్ని అప్లై చేసుకుంటున్నా. ఇలా నాకు అనిపించింది, ఇలా పిండి ఉంది కదా మనకి, చపాతీ పిండి ఉంది కదా, ఈ చపాతీ పిండితో ఎగ్స్ తోటి ఏదైనా త ఇలా చేస్తే బాగుంటుందేమో అని అని అనిపించింది. అందుకనే ఇంక ఇలా చేసి చూద్దామని చెప్పి ఇలా ట్రై చేసిన ఫ్రెండ్స్. ట్రై చేసినందుకు చాలా బాగా కుదిరింది. అందుకే మీకు కూడా చూపించాలనిపించింది. మనకు మంచిగా వచ్చింది, వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా, అలాంటప్పుడు మనము వేరే వాళ్ళకి చెప్పడంలో తప్పు లేదు కదా ఫ్రెండ్స్. అందుకనే నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా టూ సైడ్స్ కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని, ఎగ్ మిశ్రమాన్ని వేసేసిన ఫ్రెండ్స్.
ఇలా కొద్ది కొద్దిగా అప్లై చేసుకుంటూ మొత్తం మిశ్రమం మొత్తం టూ ఎగ్స్ వేసుకున్నాం కదా, అది మొత్తం అయిపోయే వరకు ఇలా అయితే కాల్చుకున్నా. చాలా టేస్టీగా కుదిరింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వేడిగా ఉన్నప్పుడు పెట్టాలి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఫ్రెండ్స్. కర్రీ కూడా ఏం అవసరం లేదు, అలాగే ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ మరిన్ని మన వీడియోలు మీకు చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రిప్షన్ చేసుకోవడం వల్ల మీకు మరిన్ని వీడియోలు వస్తాయి. అంతేకాకుండా మీరు ఇచ్చే లైక్ మరియు సపోర్ట్ వల్ల నేను కూడా మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎంతో కలర్ఫుల్గా చాలా టేస్టీగా రెడీ అయ్యింది ఫ్రెండ్స్. ఎంతో ఈజీగా ఎంతో ఫాస్ట్గా ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు ఇది తయారు చేసుకోవడానికి. మన చపాతీతో ఎగ్ ఆమ్లెట్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.